నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు సార్.
మనకి మన ప్రేక్షకులకు కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
Thank you so much sir. ఏకాదశికి మాట్లాడుకోవటం అనేది డెఫినెట్ గా అదృష్టకరమైనటువంటి విషయము.
అవును
అందున ఈ మార్గశీర్ష మాస శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని చెప్పి పిలుస్తూ ఉంటారు.
అవును.
చాలా విశేషంగా ఉత్తర ద్వార దర్శనాలు చేసుకోవటం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంటాయి, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకసారి చెప్పండి సార్, వైకుంఠ ఏకాదశి విశిష్టత ఏంటి, ఎలా స్వామివారిని దర్శించుకోవాలి, ఎలా ఆ రోజున వినియోగించుకోవాలి?
నాకు తెలుసు ఆ రోజు శనివారం కూడా వచ్చినట్టుంది కదండి.
శనివారం కూడా వచ్చి
ఈ వైకుంఠ ఏకాదశి శనివారం రావడం ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే మనము అన్ని ఏకాదశుల్ని పర్టికులర్గా ఈ మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని ఎందుకంటారు చెప్తాను.
ఎందుకంటారు చెప్పండి సార్.
ఎందుకంటారు చెప్తాను. ఏకాదశి అంటేనే గుర్తుపెట్టుకోండి, భగవంతుడికి దగ్గరే అవ్వడానికి ఒక మార్గం. మనం ఫుడ్ తింటుంటాం, ఫుడ్, వాటర్ ఇవన్నీ తీసుకుంటుంటాం కదా. వీటి ద్వారా మనం తెలియకుండానే కొన్ని కర్మలు అనుభవిస్తూ ఉంటాం. ఓకే, అయితే ఎప్పుడైతే ఏకాదశి రోజు మనం ఉపవాసం ఉండి ఉపవసించి భగవద్ ధ్యానంలోనే ఉంటూ తర్వాత కూడా తీసుకునేటువంటిది ఏదైతే ఉందో భగవత్ ప్రసాదంగా ఎప్పుడైతే తీసుకుంటూ ఉంటామో మనకి తెలియకుండానే చాలా కర్మలు క్లియర్ అవుతూ ఉంటాయి. ఓకే, ఈ ఏకాదశిని మీరు కనుక గమనించినట్లయితే ఎప్పుడు ఏకాదశి వచ్చినా మీరు గమనించండి, రవికి చంద్రుడికి ఉండేటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో అది రవి నుంచి చంద్రుడు లేదా చంద్రుడి నుంచి రవి 1/5 యాక్సెస్లో కానీ 3/11 యాక్సెస్లో కానీ ఉంటుంది. ఓకే, అంటే చంద్రుడి నుంచి రవి 11వ స్థానంలో కానీ, లేదా రవి నుంచి చంద్రుడు 11వ స్థానంలో కానీ, లేదా రవి నుంచి చంద్రుడు 5 లేదా 1 స్థానాల్లో కానీ ఉంటారు.
ఒకటి రైట్
ఒక్కొక్కసారి మనకు చూడడానికి 11 లా కాకుండా 12వ స్థానంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది రాశి పరంగా చూసుకుంటే, కానీ కాదు.
కాదా?
ఎందుకంటే ఈ రాశిలో ఈ రవి ఎండింగ్ డిగ్రీస్లోకి వెళ్ళుంటాడు. డిగ్రీస్ వైజ్గా చూసుకుంటే మాత్రం 30 డిగ్రీస్ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది ఆ రెండింటి మధ్యని.
రైట్.
అప్పుడు అది 1/11 యాక్సెస్లో ఉన్నట్టే. ఎందుకు అలా ఉంటుంది ఏమిటి అంటే, ఇది పర్టికులర్గా మనలో ఉన్నటువంటి పాపకర్మని దగ్ధం చేసి దైవశక్తిని నింపేటువంటి రోజు ఈ ఏకాదశి, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఏకాదశి నాడు మరి ఇప్పుడే ఎందుకు వైకుంఠ ఏకాదశి అనాలి? భగవంతుడు ఎప్పుడు ఎల్లవెల్లా ఉంటాడుగా, ఇప్పుడే ఎందుకు అనాలి అంటే, ఎప్పుడైనా మీరు గమనించండి, ఈ వైకుంఠ ఏకాదశి వచ్చిన రోజు చంద్రుడు మేషంలో ఉంటాడు, ధనస్సులో రవి ఉంటాడు.
ఎగ్జాక్ట్లీ.
ధనస్సు రాశిని మనకి జ్యోతిష్ శాస్త్రపరంగా దైవ సంబంధించిన రాశిగా తీసుకుంటారు. అంటే దైవము, ధనుసు రాశి దైవము, మేషరాశి జీవుడు, రవి అనేటువంటిది, రవి రాశి ఏదైతుందో తన యొక్క సంతానము అంటే పంచమ స్థానం సింహము, దాన్ని పితృదేవతా సంబంధించిన రాశిగా కూడా తీసుకుంటాం మనం.
అంటే సింహమా.
ఇట్లా దీన్ని చాలా రకాలుగా తీసుకుంటాం. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ దైవానికి కారక స్థానమైనటువంటి ఈ ధనుసు రాశిలో ఆత్మకారకుడు, అదేవిధంగా ప్రత్యక్షంగా మనకు కనబడేటువంటి సూర్యభగవానుడు ఎవరైతే ధనుసు రాశిలో వచ్చి ఉంటాడో అప్పుడు డైరెక్ట్గా మనకి ఆ దైవానుగ్రహం పరిపూర్ణంగా కలిగేటువంటి రోజు. ఇందులో పర్టికులర్గా మీకు ఈ వైకుంఠ ఏకాదశి వచ్చినప్పుడు సర్వసాధారణంగా అశ్విని కానీ భరణి నక్షత్రాల్లోనే వస్తుంది ఇంచుమించుగా, సమ్ టైమ్స్ కృత్తికలోకి వెళ్తుంది. ఈసారి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే భరణి నక్షత్రంలో వచ్చింది, చాలా గొప్పది భరణి నక్షత్రంలో వస్తుంది. ఎందుకు అంటే ఈ వైకుంఠ ఏకాదశి చేయడం ద్వారా యమబాధలు పోతాయి. ఎందుకంటే ఈ భరణి నక్షత్రానికి యమబాధలు ఎందుకు పోతాయి అంటే ఒక్కొక్క నక్షత్రానికి అధిష్టాన దేవత ఉంటారు. భరణికి యముడు కారకుడు. అందుకే చాలామంది ముహూర్తాలు పెట్టేటప్పుడు భరణి నక్షత్రంలో పెట్టరు.
పెట్టరు.
ఎందుకు? అధిష్టాన దేవత యముడు, నక్షత్రాధిపతి శుక్రుడు చూడ్డానికి, కానీ అధిష్టాన దేవత యముడు, యముడు కాబట్టి పెట్టరు. అందుకే కృతికా నక్షత్రంలో కూడా పెట్టరు.
పెట్టరు.
ఎందుకంటే దగ్ధ నక్షత్రం అంటారు, అగ్ని నక్షత్రం అంటే ఏమిటి, ఫ్రూట్ఫుల్ ఇచ్చే నక్షత్రం. రోహిణిలో పెడతారు, because of Rohini is fruitful.
fruit. Yeah.
అశ్వినిలో మీకు ఔషధాలు తయారు చేస్తారు. ఎందుకు? అశ్విని is the ఔషధం తయారీకి. మీరు ఏదైనా ఒక అసలు మీకు రోగం తగ్గట్లేదు అనుకోండి, అశ్విని దేవతలకు పూజ చేసి అశ్విని నక్షత్రంలో మీరు వేసుకోవడం స్టార్ట్ చేయండి ఏదైనా మెడిసిన్, లేదా తయారు చేయడం మెడిసిన్ స్టార్ట్ చేయండి. ఏమవుతుంది అంటే దాని గుణం అటువంటిది.
రైట్.
దేవతలందరికీ కూడా వీళ్ళు వైద్యులు లాంటి వాళ్ళు అశ్విని దేవతలు.
అంతే.
అందుకని వాళ్ళ యొక్క ఎనర్జీ దాంట్లో ఉంటుంది. కాబట్టి ఈరోజు అందుకే ఏం చేస్తారు, ఉత్తర ద్వారం తెరుస్తారు. ఉత్తర ద్వారం ఎందుకు తెరుస్తారు అంటే ఎప్పుడైతే మనకి చూడండి ఉత్తరం వైపు ఉండేది ఎవరు, కుబేరుడు.
కుబేరుడు.
ఇప్పుడు సుఖాన్ని భోగాన్ని మనం ఎలా అనుభవిస్తాం? ధనం ఉంటే అనుభవిస్తాం.
కరెక్ట్.
సంతోషం వేరు, మళ్ళీ సుఖం వేరు, సంతోషం వేరు, ఇది రెండింటికి తేడా తెలియాలి.
<chuckles> రెండు ఒకటే అనుకుంటారు.
రెండు ఒకటే అనుకుంటారు.
<laughs>
సుఖము సంతోషము, కంఫర్ట్, కోటి రూపాయలు కారు పెట్టుకొని తిరగచ్చు కంఫర్ట్గా, కానీ అందులో నువ్వు ఎంతవరకు కంఫర్ట్గా ఆనందంగా ఉన్నావు, సంతోషంగా ఆనందంగా ఉన్నావు అంటే it's depend on your mentality, mind, మీ మనసు బట్టి ఆధారపడి ఉంటుంది, మీరు చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది.
ఎంత సంతోషంగా ఉన్నావు.
అలా ఈ సుఖాన్ని ఇచ్చేటువంటి కారకుడైనటువంటి కుబేరుడు ఉత్తర దిశకి అధిపతి అనమాట. అంటే ఏమిటి, నువ్వు ఇన్ని ఏకాదశులు చేస్తున్నావు కాబట్టి అందరూ ఎవరు పడతారు వైకుంఠ ఏకాదశి రోజు నేను వెళ్ళిపోతే పుణ్యం వస్తుందని కాదు. ఇన్ని ఏకాదశులు చేస్తున్నందుకు ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా ఆ యొక్క ప్రవేశం వల్ల ఉత్తరానికి కుబేరుడు కారకుడు కాబట్టి అటువైపు నుంచి మీ యొక్క ప్రవేశం జరిగింది కాబట్టి ఆ రోజు స్వామివారి యొక్క అనుగ్రహం మీ మీద కలగడం వల్ల మీకు ఇక్కడి నుంచి అయినా సరే మీకు ఆ దారిద్ర్యం అనేటువంటి తొలగుతుంది.
Right.
దక్షిణ ద్వారం నుంచి కాకుండా ఉత్తర ద్వారం, దక్షిణానికి యముడు కారకుడు అంటే అది క్లోజ్ అయ్యి యమబాధలు ఇట్లాంటివన్నీ కూడా క్లోజ్ అయ్యి ఇక్కడ నుంచి రావడం జరుగుతుంది.
Beautiful sir, beautiful.
అది కూడా ఏంటి, భరణి నక్షత్రం వచ్చింది ఈసారి ప్రత్యేకంగా.
అవును.
భరణి నక్షత్ర అధిష్టాన దేవత యముడని చెప్పుకున్నాం. శనివారం రోజు ప్రత్యేకంగా యమారాధన చేయమని చెప్తారు. శనివారం రోజు యమారాధన, సర్పారాధన విశేషంగా చెప్తారు. మనకి దీని గురించి శివపురాణంలో ఉంటుంది. యమారాధన చేయాలి శనివారం నాడు, సర్పారాధన చేయాలి, అందులో వాసుకి ఆరాధన చేయాలని చెప్తూ ఉంటారు.
రైట్.
ఈ రోజు కనుక ఎవరైనా మన మహావిష్ణువుతో పాటు ఆదిశేషువు యొక్క స్మరణ కూడా చేసుకుంటూ కనుక్కున్నట్లయితే వీళ్ళకి సర్పదోషాలు ఉంటాయంటారు చూసారా. ఈ సర్పదోషాలు లేకపోతే గండము అని ఉంటుంది జన్మజాతక చక్రంలో. గండాంతర నక్షత్రాల్లో పిల్లలు పుడుతుంటారు కొంతమంది. కొన్ని గండాంతర నక్షత్రాలు ఉంటాయి, కొన్ని డిగ్రీస్ ఉంటాయి ప్రతి నక్షత్రానికి. అలా గండాంతరాల్లో జన్మించినా కానీ ఏదైనా గండాలున్నా, అపమృత్యు దోషాలున్నా, వీళ్ళకి ధనం మీద ధనం పట్ల హీనత ఉన్నా కూడా, ధనం సరిగా సంపాదించట్లేకపోతున్నామనే బాధ ఉన్నా, ఇవన్నీ కూడా తొలగుతాయి ఏకాదశి చేయడం ద్వారా.
అద్భుతం, అద్భుతం.
అయితే చెప్ప.
అయితే చెప్పండి సార్, ఉపవాసం ఉండటం ఎట్లాగో చేస్తాము, దర్శనం చేసుకోవాలి, ఇంకా ఎలా సార్, ఎలా పూజించమంటారు స్వామిని?
అవును, ఒకటేనమ్మా, ఎప్పుడూ కూడా విష్ణు ఆరాధన అంటే స్థితికారకుడిని ఆరాధిస్తున్నాం. స్థితి అంటే ఏమిటి? ఫోటోలో ఉన్న విష్ణువే కాకుండా ఎవ్రీ సెకండ్ స్థితి, అంతే కదా.
కరెక్ట్, కరెక్ట్.
సో ప్రజెంట్లో మనం ఉండగలగాలి. ప్రజెంట్లో ఉండగలిగితే మనం సంతోషంగా ఉంటాం. సింపుల్, అక్కడ ఏమీ లేదు.
Beautiful sir sir. Yeah.
ప్రజెంట్లో ఉంటే లక్ష్మీ మనతోనే ఉంటుంది ఎప్పుడు కూడా. లక్ష్మి అంటే ఏంటి? కేవలం డబ్బులే కాదు, గుర్తింపు అని అర్థం లక్ష్మి అంటే.
Yeah.
So
పాస్ట్ని చూసి బాధపడకూడదు, ఫ్యూచర్ని చూసి భయపడకూడదు, ప్రజెంట్లో ఉండాలి.
భయపడకూడదు. ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఫ్యూచర్ నుంచి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అది మారొచ్చు.
మారొచ్చు, అలా అంతే.
అలాగే ఉండాలని రూల్ లేదు కదా. అలా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అసలు నువ్వు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో కూడా నువ్వు మారే ఛాన్సెస్ ఉన్నదాని నువ్వు ఎందుకు భయపడతావు? ఫ్యూచర్ నువ్వు అసలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అసలు నువ్వు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మళ్ళీ మాట్లాడితే
ఆ క్షణంలో ఆ ఫ్యూచర్లోకి అసలు నువ్వు వెళ్తావో వెళ్ళవో కూడా తెలియదు. అయిపోయింది, నువ్వు ఎట్లాగా మార్చలేవు.
మార్చలు.
అయిపోయిన దాన్ని మార్చలేని దాన్ని నువ్వు బాధపడకు. అసలు నువ్వు ఫ్యూచర్లో ఉంటావో తెలియదు, ప్రజెంట్లో ఉండు.
కరెక్ట్.
అదే విష్ణు ఆరాధన.
బ్యూటిఫుల్,
విష్ణు ఆరాధన అంటే అదే, ప్రజెంట్ స్థితిని అనుభవించాలి.
బ్యూటిఫుల్. అయితే ఇది డెఫినెట్ గా చాలా సింపుల్ గా ఉంటుంది, కానీ అనుభవంలోకి తెచ్చుకోవడం కష్టం, ప్రజెంట్ లో ఉండటం కష్టం.
అనుభవంలో తెచ్చుకోవడం కష్టం అంటే ఎందుకు కష్టం అంటే ప్రతి వ్యక్తి ఇన్సెక్యూరిటీలో బ్రతుకుతుంటాడు కదా.
కరెక్ట్,
అమ్మో నేను అట్లా ఎట్లా ఉంటాను, ఫ్యూచర్ కోసం నేను ప్లాన్ చేసుకోవాలి కదా అంటే నేనేమంటాను, నువ్వు ప్లాన్ చేసుకో, కానీ నువ్వు భయపడుతూనో బెంగ పెట్టుకుంటూనో ప్లాన్ చేయకు.
తప్పలేదు. Yeah, right,
అయిపోయిన దాని గురించి మీరు ఇందాక అన్నట్టుగా అయిపోయిన దాని గురించి బాధపడి ఏం లాభం?
correct sir. <chuckles>
అవుతుంటాయి. నేనేమంటానంటే ఇప్పుడు లైఫ్లో సంఘటనలు, గొడవలు, ఇబ్బందులు, అప్పుల పాలు అవడాలు, కోల్పోవడాలు, మళ్ళీ పొందడాలు అన్నీ అవుతూ ఉంటాయి. అవుతూ ఉన్నప్పుడు అవి అవుతాయి. ఇది లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది అని ఒక డిసైడ్ అయ్యి లైఫ్లో వెళ్ళిపోవడం వేరు, అయ్యో ఇది అయిపోయింది కదా అని బాధపడడం వేరు. నువ్వు ఎలా ఉండాలంటే, అంటే చాలామంది ఏమంటుంటారంటే, ఏమంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే మా చుట్టాలు మమ్మల్ని హైట్ చేస్తున్నారండి అంటూ ఉంటారు. నేనేమంటానంటే మీరు ఒక చక్కెరలాగా ఉండాలి, చక్కెర బెల్లంలాగా ఉండాలి. చక్కెరకో బెల్లానికో మీరేం బోర్డు పెట్టక్కర్లేదు, ఈగల్ని చీమల్ని వచ్చి వాలమని అవి ఆటోమేటిక్గా వచ్చి వాళ్తాయి.
మీ నేచర్ కూడా అలా ఉండాలి.
మీ నేచర్ అలా ఉండాలి, స్వీట్గా ఉండాలి. చక్కెర బెల్లం అంటే నా ఉద్దేశం స్వీట్గా ఉండాలి. మీరు దాన్ని బోర్డు పెడతాం ఆ చక్కెరకి బెల్లానికి, వచ్చి చీమలు మీరు రాండి అని, ఆటోమేటిక్గా చీమలు వస్తాయి.
కరెక్ట్. <laughs>
మనం స్వీట్గా ఉండి మనం కనుక నలుగురికి ఉపయోగపడేలా ఉంటే వాళ్ళే వస్తారు, మనల్ని ఎవరు హేట్ చేయరు.
మార్పు అనేది వస్తుంది.
వస్తుంది వస్తుంది.
ఒకసారి రాకపోయినా ఇంకోసారి అయినా ఖచ్చితంగా వస్తుంది.
హేట్ చేసేవాడు హేట్ చేస్తూనే ఉంటాడు, వాడి కర్మ మనం ఏం చేయలేం, వాడి సైకలాజికల్ డిజార్డర్ అది.
<laughs> కరెక్ట్. 100% సార్.
అదే
అయితే సార్, ఏ నామంతో స్వామిని కొలవమంటారు సార్ ప్రత్యేకించి వైకుంఠ ఏకాదశి నాడు?
మనం దీని మీద ఒక ఎపిసోడ్ చేద్దాము. ఎందుకంటే ఒక్కొక్క వాళ్ళ పేరులో ఉన్న అక్షరానికి ఒక నామం బాగా పనికి వస్తుంది.
అచ్చా, ఓకే.
ఈ దీని మీద ఒకసారి మనం ఎపిసోడ్ చేద్దాం.
షూర్.
బట్ అందరికీ పనికొచ్చేది ఏమిటి, అందుకే మనం ఓం అనేది ఎందుకు పెడతారంటే గేట్వే లాంటిది ఆ మంత్రానికి. అది చేసుకొని చేసుకుంటే ఎటువంటి దోషం ఉండదని. అయితే ఇక్కడ నామాలకి పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ ఏ నామైనా చేయొచ్చు. కానీ అప్పటికి అందులో కూడా వాళ్ళ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళు ఇప్పుడు విష్ణు నామాలు ఉన్నాయి, ఏ నామాలు చేసుకుంటే మంచిది అనేది ఉంటుంది. ఓకే, అది మీకు చాలా పెద్ద ఎపిసోడ్ అవుతుంది, చేద్దాము.
వివరంగా మనం చేద్దాం సార్.
బట్ ఒకటే, ఓం నమో నారాయణాయ is the best.
Definite గా అది చాంట్ చేసుకుంటూ విష్ణువు యొక్క అనుగ్రహం ఉంటే, స్థితికారకుడు అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా స్థితి గతి మారేటటువంటి పరిస్థితి ఉంటుంది.
Yeah, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది,
స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా మనందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞతలు సార్.
ఉంటుంది, ఉంటుంది.
నమస్కారం.
శ్రీమాత్రే నమః.